నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం భగవద్గీత అంటే ఏమిటి, భగవద్గీత మనకి ఏం చెబుతుంది, భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉంటాయి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. భగవద్గీత అనేది మహాభారతంలో భాగమైన ఒక పవిత్ర గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు అర్జునుడు యుద్ధం చేయలేక సందేహంలో పడినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి ఇచ్చిన జ్ఞానోపదేశమే భగవద్గీత. ఇది కేవలం యుద్ధం గురించి చెప్పే గ్రంథమే కాదు, ఇది జీవితాన్ని ఎలా జీవించాలి అనే దానిపై ఒక మార్గదర్శకం. భగవద్గీత మనకు ముఖ్యంగా నేర్పించేది ధర్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, ఫలితం ఆశించకుండా పని చేయడం ఎలా, మనస్సును ఎలా నియంత్రించాలి, భక్తి, జ్ఞాన యోగం అంటే ఏమిటి అనేది చెబుతుంది. అందుకే భగవద్గీతను జీవితానికి హ్యాండిల్ బుక్ అని కూడా అంటారు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. వాటిని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం, రెండవ అధ్యాయం సంఖ్యాయోగం, అలా 18 అధ్యాయాలు. ప్రతి అధ్యాయం మన జీవితంలో ఒక కోణాన్ని వివరిస్తుంది. భగవద్గీత ప్రత్యేకత ఏమిటంటే ఇది మతానికి పరిమితం కాదు, ఇది కాలానికి అతీతం. ఎన్ని సమస్యలు వచ్చినా భగవద్గీతలో దానికి ఒక సమాధానం తప్పకుండా ఉంటుంది. అందుకే శాస్త్రవేత్తలు, నాయకులు, యోగులు భగవద్గీతను అధ్యయనం చేశారు. మన జీవితంలో సందేహం వచ్చినప్పుడు, దారి కనిపించినప్పుడు ఒకసారి భగవద్గీతను చదవండి. ఇది మీ జీవితాన్ని ఆలోచించే విధానాన్ని మార్చుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.